నమస్తే, welcome to U nine media. ఇప్పుడు హెడ్లైన్స్ చూద్దాం. హైదరాబాద్ కు సీఎం రేవంత్ రెడ్డి ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా అసెంబ్లీకి. ట్రంప్ కు భారీ షాక్ ఇచ్చిన కొలరాడో సుప్రీంకోర్టు. చంద్రబాబు వారిని వదిలిపెడతారని నేనైతే అనుకోవడం లేదు, లోకేష్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ నుంచి హైదరాబాద్కు బయలుదేరారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఆయన నేరుగా అసెంబ్లీకి వెళ్లనున్నారు. మూడు రోజుల విరామం తర్వాత ఈ రోజు అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. అనంతరం రాష్ట్ర ఆర్థిక స్థితిగతులపైన స్వల్పకాలిక చర్చ జరగనుంది. మరోవైపు ఆర్థిక పరిస్థితిపై మాట్లాడేందుకు తమకు కూడా అవకాశం ఇవ్వాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కోరుతున్నారు. ఇక ఈ రోజు అసెంబ్లీ సమావేశాలు వాడి వేడిగా కొనసాగే అవకాశం ఉంది. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు కొలరాడో సుప్రీంకోర్టు భారీ షాక్ ఇచ్చింది. వచ్చే ఏడాదిలో జరగనున్న అధ్యక్ష ఎన్నికల్లో కొలరాడో రాష్ట్రం నుంచి పోటీ చేయకుండా అనర్హత వేటు వేసింది. ఇక రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఆరున యుఎస్ క్యాపిటల్ పై ట్రంప్ మద్దతుదారుల దాడి నేపథ్యంలోనే ఆయనపై నిషేధం విధించింది. ఇక అమెరికా రాజ్యాంగంలోని నిబంధనల ప్రకారం దేశ అధ్యక్ష పదవిని చేపట్టేందుకు ట్రంప్ అనర్హుడని కోర్టు ప్రకటించింది. ఇలాంటి తీర్పును ఇవ్వడం దేశ చరిత్రలోనే ఇదే తొలిసారి కావడం గమనార్హం. అయితే ఈ తీర్పుపై అమెరికా సుప్రీంకోర్టులో అప్పీల్ చేసుకునే అవకాశాన్ని ట్రంప్కు కొలరాడో సుప్రీంకోర్టు ఇచ్చింది. కొలరాడో కోర్టు తీర్పు ప్రభావం వచ్చే ఏడాది మార్చి ఐదున జరగనున్న కొలరాడో రిపబ్లికన్స్ ప్రైమరీ బ్యాలెట్పై మాత్రమే కాకుండా నవంబర్ ఐదున జరిగే ఎన్నికలపై కూడా తీవ్రంగా ఉండబోతుంది. వచ్చే ఎన్నికల్లో విజయం సాధించి అధికారంలోకి వచ్చిన వెంటనే జగన్ యొక్క ప్రభుత్వ పనికిమాలిన విధి విధానాలను రద్దు చేస్తామని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పేర్కొన్నారు. ఆయన చేపట్టిన యువగళం పాదయాత్ర రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు కొనసాగింది. విజయనగరం జిల్లా భోగాపురం మండలంలోని పోలిపల్లి వద్ద నేడు ముగింపు విజయోత్సవ సభ నిర్వహించనున్నారు. దాదాపు ఆరు లక్షల మంది దీనికి హాజరయ్యే అవకాశం ఉంది. యువగళం క్యాంప్ సైట్లోనే ఉన్న ఆయన ఈనాడు ఈటీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో పలు అంశాలను ప్రస్తావించారు. తన పాదయాత్రకు ప్రభుత్వం అడుగడుగునా ఇబ్బందులు పెట్టిందని లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక పాదయాత్ర ప్రారంభం కాకముందే జీవో ఒకటిని తీసుకొచ్చిందని, మైక్, వాహనం, సౌండ్ బాక్సులన్నీ లాక్కున్నారని ఆవేదనను వ్యక్తం చేశారు. ప్రజల దీవెనలే తనను నడిపించాయని అన్నారు.
ఎండా వాన అన్నింటికి తట్టుకొని పాదయాత్ర చేశానని, శని ఆదివారాలు పండుగలు పబ్బాలు చూసుకోలేదని తెలిపారు. తన పాదయాత్రలో ప్రజల్లో మార్పు వచ్చిందని, కుర్రోడు కష్టపడ్డాడని, సమాజంలో మార్పు తీసుకురావాలనుకుంటున్నాడని జనం మాట్లాడుకుంటున్నారని అన్నారు. ఇక వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం ఘన విజయం సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. బీజేపీ కురువృద్ధులు అద్వానీ, మురళీ మనోహర్ జోషిల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని వారిని అయోధ్య రామాలయం ప్రారంభోత్సవానికి రావద్దని కోరామని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వెల్లడించింది. ఇక తమ వినతిని ఇద్దరు అంగీకరించారని చెప్పిన సంగతి విదితమే. ఈ అంశంపై దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇక దీని వెనుక ఏదో ఉందని పలువురు అనుమానాలు వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే అద్వానీ, జోషిలకు విశ్వ హిందూ పరిషత్ ఆహ్వానం పలికింది. విశ్వ హిందూ పరిషత్ అంతర్జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షుడు అలోక్ కుమార్ వీరిని స్వయంగా కలిసి ఆహ్వానం పలికారు. మరోవైపు రామాలయం ప్రారంభోత్సవానికి హాజరయ్యేందుకు ప్రయత్నిస్తామని ఇద్దరు నేతలు చెప్పినట్టు సమాచారం. ఇక జనవరి ఇరవై రెండున రామాలయం ప్రారంభోత్సవం జరగనుంది. కరోనా వైరస్ కొత్త వేరియంట్ జేఎన్ వన్ను వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ గా ప్రపంచ ఆరోగ్య సంస్థ మంగళవారం వర్గీకరించింది. అయితే ఈ వేరియంట్తో జనాలకు పెద్దగా ముప్పు లేదని తెలిపింది. అందుబాటులో ఉన్న ఆధారాల పరంగా చూస్తే జేఎన్ వన్తో ప్రపంచానికి పెద్ద ప్రమాదమేం లేదని WHO అంచనా వేసింది. కాగా మాతృవంశం బీఏ టూ పాయింట్ ఎయిటీ సిక్స్లో భాగంగా జేఎన్ వన్ను ఇంతకుముందే వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్గా వర్గీకరించారు. ఇక మరోవైపు ప్రస్తుతం అందుబాటులో ఉన్న వ్యాక్సిన్లతో జేఎన్ వన్ వేరియంట్తో పాటు వేర్వేరు కోవిడ్ వేరియంట్ల ద్వారా వచ్చే వ్యాధుల నుంచి రక్షణ పొందవచ్చునని వెల్లడించింది. ఇదిలా ఉంచితే ప్రపంచవ్యాప్తంగా జేఎన్ వన్ ఆందోళనలు నెలకొన్నాయి. ఇక జేఎన్ వన్ వేరియంట్ను మొదటిసారి అమెరికాలోని సెప్టెంబర్ నెలలో గుర్తించారు. గత వారం చైనాలో కూడా ఏడు కేసులు నమోదయ్యాయి. ఇక డిసెంబర్ ఎనిమిది నాటికి అమెరికాలో నమోదైన మొత్తం కరోనా కేసుల్లో పదిహేను శాతం నుంచి ఇరవై తొమ్మిది శాతం మాత్రమే జేఎన్ వన్ వేరియంట్ కేసులేనని U S Centers for Disease Control and Prevention అంచనా వేసింది. ఇక అయితే ఇతర వేరియంట్లతో పోల్చితే జేఎన్ వన్ ప్రజారోగ్యానికి ఎక్కువ హాని కలిగిస్తుందని చెప్పడానికి ఎటువంటి ఆధారాలు లేవని సిడిసి చెప్పుకొచ్చింది. వైసీపీ నేత విజయవాడ డిప్యూటీ మేయర్ శైలజారెడ్డి భర్త అవుతు శ్రీనివాసరెడ్డి కోర్టు ఆగ్రహానికి గురయ్యారు. ఇక రెండు వేల పదిహేను నాటి కేసులో మంగళవారం కోర్టు వాయిదాకు వెళ్లాల్సి ఉండగా తనకు బదులు డ్రైవర్ను పంపించారు. దీంతో ఆయనపై జడ్జి సీరియస్ అయ్యారు. పర్యవసనంగా ఆయన క్షమాపణలు చెప్పాల్సి వచ్చింది. శ్రీనివాసారెడ్డి మంగళవారం కోర్టు వాయిదాకు హాజరు కావాల్సి ఉండగా వ్యక్తిగత డ్రైవర్ మురారిని పంపించారు. కోర్టు గుమస్తా నిందితుల పేర్లు పిలవగా కేసులోని నిందితులతో పాటు మురారి కూడా కోర్టు హాల్లోకి ప్రవేశించాడు. అయితే వయసు వ్యత్యాసంతో పాటు అతడు తడబడుతుండడాన్ని కోర్టు సిబ్బంది గమనించారు. అనుమానం వచ్చి ఆరా తీయడంతో అసలు విషయం వెలుగు చూసింది. తాను శ్రీనివాసరెడ్డిని కాదని డ్రైవర్ మురారి అని అంగీకరించాడు.
దీంతో జడ్జి గాయత్రీదేవి ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్రీనివాసరెడ్డిని కోర్టుకు పిలిపించారు. న్యాయస్థానాలంటే ఆషామాషి అనుకుంటున్నారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. మరొకరిని పంపించడం ఏంటని నిలదీశారు. ఏదైనా ఉంటే న్యాయవాదికి చెప్పాలి కానీ ఇలా చేయడం ఏంటని ప్రశ్నించారు. అనంతరం శ్రీనివాసరెడ్డితో సంజాయిషి లేఖ రాయించి పంపించారు. దుబాయ్ వేదికగా మంగళవారం ముగిసిన ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు వేలంలో సంచలనాలు నమోదయ్యాయి. ఫ్రాంచైజీలు కోట్ల రూపాయలు కుమ్మరించి మరీ ఆటగాళ్లను దక్కించుకున్నారు. తక్కువ బేస్ ధరతో అందుబాటులో ఉన్న పలువురు ఆటగాళ్లను కేవలం ఇరవై లక్షల బేస్ ధరతో ఉన్న ఓ కుర్రాడిని గుజరాత్ టైటాన్స్ ఏకంగా మూడు పాయింట్ ఆరు కోట్లు పెట్టి కొనుగోలు చేయడం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. వేలంలో అందరి దృష్టిని ఆకర్షించి రికార్డు స్థాయికి ధరకు అమ్ముడుపోయిన ఇరవై ఒక్కేళ్ల ఈ కుర్రాడి పేరు రాబిన్ మింజ్. ఇక టీమిండియా మాజీ కెప్టెన్ ఎంఎస్ ధోనికి వీరాభిమాని అయిన రాబిన్ మింజ్ జార్ఖండ్కు చెందిన గిరిజన యువకుడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ భవన్ అధికారులను మందలించినట్లుగా తెలుస్తుంది. ఢిల్లీలోని తుగ్లక్ రోడ్డు అధికారిక నివాసం వద్ద నేమ్ ప్లేట్ తయారీలో అధికారులు నిర్లక్ష్యం వహించారని తలంటు పెట్టినట్లుగా వార్తలు వచ్చాయి. అధికారిక నివాసానికి పెట్టిన నేమ్ ప్లేట్లో తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో రాయించిన తెలంగాణ భవన్ అధికారులు ఉర్దూని విస్మరించారు. తెలంగాణలో రెండో అధికార భాషగా ఉర్దూ ఉంది. అయితే ఉర్దూని విస్మరించి మూడు భాషల్లో నేమ్ ప్లేట్ అధికారులు తయారు చేయించారు. ఈ క్రమంలోనే ఉర్దూని కూడా కలిపి మరో నేమ్ ప్లేట్ బోర్డు తయారు చేయించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే మత్స్యకారుల పొట్టకొడుతూ జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో రెండు వందల పదిహేడును రద్దు చేస్తామని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తెలిపారు. పద్ధతి ప్రకారం విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తామని, చెత్త పన్ను, వృత్తి పన్నులను రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. ప్రస్తుతం యువగళం క్యాంపు సైట్ వద్ద ఉన్న ఆయన ఈనాడు ఈటీవీకి ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చారు. తాము అధికారంలోకి వచ్చాక చేయాల్సిన పనులు చాలా ఉన్నాయన్న ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించి చూపిస్తామన్నారు. తాము అధికారంలోకి రాగానే మళ్లీ పరిశ్రమలను తీసుకొస్తామని, ఉద్యోగాలిస్తామని, రోడ్లకు మరమ్మతులు చేస్తామని పేర్కొన్నారు. ప్రస్తుతం రాష్ట్రంపై పదకొండు లక్షల కోట్ల అప్పు ఉన్నట్టు చెప్పారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్లో దాదాపు తొంభై శాతం నెరవేర్చామని తెలిపారు. ఇక పేదల కోసం దాదాపు నూట ఇరవై సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిన ఏకైక పార్టీ టీడీపీయేనని స్పష్టం చేశారు. ఆహా ఓటీటీ సెంటర్కు వచ్చిన మా ఊరి పొలిమేర టూ సినిమాకి అనూహ్యమైన రెస్పాన్స్ వచ్చింది. ఆయా తర్వాత వచ్చిన రాక్షస కావ్యం సినిమా కూడా సందేశం పరంగా మంచి మార్కులనే కొట్టేసింది. ఇక ఇప్పుడు ఇదే ప్లాట్ఫామ్ పైకి రావడానికి కరీంనగర్ సినిమా రెడీ అవుతుంది. మోస్ట్ వాంటెడ్ అనేది ట్యాగ్ లైన్. ఇక ఈ సినిమాను ఆహాలో ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి స్ట్రీమింగ్ కానుందని తెలిపారు. అందుకు సంబంధించిన పోస్టర్ను అధికారికంగా రిలీజ్ చేశారు. ట్రైలర్ను కూడా వదిలారు. స్క్రీన్ ప్లే సంభాషణలను రమేష్ ఎలికేటి సమకూర్చగా బాలాజీ భువనగిరి దర్శకత్వం వహించారు. ఇక సాహిత్య సాగర్ సంగీతాన్ని అందించాడు.
ఒకవైపున రాజకీయం, మరోవైపున రౌడీయిజం నేపథ్యంలో జరిగే ఈ కథ నడుస్తుందనే విషయం ట్రైలర్ను బట్టి అర్థమవుతుంది. ఇక కరీంనగర్కి చెందిన నలుగురు యువకులు ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటి మార్గాన్ని ఎంచుకున్నారు, ఆ ప్రయాణంలో వాళ్ళకి ఎలాంటి అనుభవాలు ఎదురయ్యాయి అనేది ఈ సినిమాలోని ప్రధానమైన అంశం. పార్లమెంట్లో ఎంపీల సస్పెన్షన్పై టీపీసీసీ ఉపాధ్యక్షుడు మల్లు రవి తీవ్రంగా స్పందించారు. మంగళవారం ఆయన గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడుతూ డెబ్బై ఎనిమిది మంది ఎంపీలను ఒకే రోజు సస్పెండ్ చేయడం పార్లమెంటు చరిత్రలో ఇది మొదటిసారి అని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వ వైఖరిపై పార్లమెంటరీ వ్యవస్థకు తీరని మచ్చ అని అన్నారు. అగంతకులు పార్లమెంట్లోకి వెళ్లడం దేశ చరిత్రలో దారుణమైన సంఘటన అని అన్నారు. ఇంకేమైనా ప్రమాదం కలిగి ఉంటే పరిస్థితి ఎలా ఉండేది అని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. పార్లమెంటు భద్రతపై చర్చించేందుకు అధికారిక పక్షం ఎందుకు భయపడుతుంది అని ప్రశ్నించారు. కేంద్ర హోంమంత్రి ఈ అంశంపై స్పందించాలని డిమాండ్ చేశారు. వికసిత్ భారత్ అంటే ఇదేనా? బీజేపీ ప్రభుత్వం సిగ్గుపడాలని దుయ్యబట్టారు. ఇక పార్లమెంటుపై ముష్కర్ల దాడి జరిగిన రోజే ఈ ఘటన జరగడం భద్రతా వైఫల్యమే అన్నారు. ఈ అంశంపై పార్లమెంట్లో చర్చ జరగాలి, ప్రజలందరికీ అన్ని విషయాలు తెలియాలన్నారు. ఇవాళ ఢిల్లీలో కాంగ్రెస్ నాయకత్వంలో టీమిండియా కూటమి సమావేశమైంది. ఈ సమావేశంలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. వచ్చే ఎన్నికల్లో విపక్షాల ప్రధానమంత్రి అభ్యర్థిగా మల్లికార్జున ఖర్గే పేరును బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ప్రతిపాదించారు. ఇక లోక్సభ ఎన్నికల తర్వాతే తమ ప్రధాని అభ్యర్థిని ప్రకటిస్తామని నిన్న చెప్పిన మమత ఒక్కరోజులోనే స్వరం మార్చేశారు. ఇండియా కూటమి ప్రధాని అభ్యర్థి ఖర్గే అంటూ నేటి సమావేశంలో పేర్కొన్నారు. ప్రస్తుతం ఖర్గే కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నారు. కాగా మమత ప్రతిపాదనకు ఇండియా కూటమిలో పన్నెండు పార్టీల నుంచి మద్దతు లభించింది. అంతేకాదు, ఇక ఊహించని రీతిలో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కూడా ఈ ప్రతిపాదనకు సానుకూలంగా స్పందించారు. దేశానికి తొలి దళిత ప్రధానిని అందించేందుకు ఇదొక మంచి అవకాశమని కేజ్రీవాల్ పేర్కొన్నారు. కర్ణాటకకు చెందిన మల్లికార్జున ఖర్గే దళిత వర్గానికి చెందిన వ్యక్తి అని తెలిసిందే. అయితే ఈ ప్రతిపాదనకు ఖర్గే నుంచి వ్యతిరేకత వ్యక్తం కావడంతో మమతా బెనర్జీ సహా ఇతర విపక్ష నేతలు కూడా నిరాశకు గురయ్యారు. మమత ప్రతిపాదనను ఖర్గే సున్నితంగా తోసిపుచ్చారు. తాను అణగారిన వర్గాల కోసం పనిచేయాలని మాత్రమే కోరుకుంటున్నానని స్పష్టం చేశారు.